Hello friends, Simply Swetha ఛానల్కి స్వాగతం. ఒకవేళ మీకు మీ కలలో శివలింగాన్ని చూసినట్లయితే స్వప్న శాస్త్రంలో దాని గురించి ఏం రాశారనేది మనం ఈరోజు తెలుసుకుందాం. దయచేసి మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. ఇక ఇప్పుడు కలలో శివలింగం కనిపిస్తే దాని అర్థం ఏంటో తెలుసుకుందాం. మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రంగా భావించాలి. మీరు మీ కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు పూర్తవుతాయని స్వప్న శాస్త్రం చెబుతుంది. ఇప్పుడు ఆ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయని అర్థం. మీ కలలో శివలింగాన్ని పూజించినట్టుగా కనిపిస్తే మీ జీవితంలో ఉన్న అన్ని రకాల అశుభాలు తొలగిపోయి మంచి రోజులు వచ్చాయని అర్థం. మీకు కలలో తెల్లని శివలింగం కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా తీవ్రమైన అనారోగ్యం నుంచి బయటపడవచ్చని స్వప్న శాస్త్రం చెబుతుంది. మీ జీవితంలో ఏదైనా మంచి జరుగుతుందని అర్థం. మీరు మీ కుటుంబంతో కలిసి శివుణ్ణి పూజించినట్టు కనిపిస్తే మీరు మీ పనిలో అత్యంత అంకిత భావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారనడానికి సంకేతం. అలాంటి కల వస్తే ఆఫీస్లో మీ కష్టాలు త్వరలో తీరుతాయని అర్థం. కలలో శివాలయం మెట్లు ఎక్కుతున్నట్టుగా కనిపిస్తే మీ నిజ జీవితంలో చాలా శుభ సంకేతంగా భావించాలి. మీరు మీ జీవితంలో ఆనందం, శాంతి వైపు ప్రయాణిస్తున్నట్టుగా ఈ కల యొక్క అర్థం.